శ్రీకృష్ణ శతకం నాలుగవ భాగం జై శ్రీకృష్ణ జై జై శ్రీకృష్ణ అంగన పనుపున దోవతి కొంగున నటుకులను ముడుచుకొని వచ్చిన యా సంగతి విని దయను సగి రంగుగా సంపదలు రక్షక కృష్ణ అంగన అంటే కుచేరుని యొక్క భార్య కామాక్షి దేవి ఆమె పేరు ఆమె పంపించింది కృష్ణు కృష్ణుని దగ్గరికి కుచేలుణ్ణి మీ స్నేహితుడు కదా ఇంత దరిద్రాన్ని అనుభవిస్తున్నాం మనం ఏదో కొంత సహాయం అడుగు అని ఉట్టి చేతిలో ఎట్లా పోవాలి అంటే ఆయన కొంగులో ఒక పిడికడైన అటుకులు కట్టింది అవి మూడగట్టుకొని వచ్చాడు ముడుచుకొని వచ్చిన ఆ సంగతి వింది దయనో సంగతి ఆ అటుకులు విప్పు ఆ అటుకులు దిని ఆయనకు దయతోటి అష్ట ఇచ్చాడు ఇచ్చినటువంటి ఓ లోకరక్షక కృష్ణ లోకాన్ని రక్షించేవాడు నీకు నా నమస్కారం కృష్ణ అని వసుదేవ కుమారక మాన మనసు కామిని వేడా నా వనజాక్షికి నిశ్చితి శ్రీపం యక్షమటసు చీరలు చీరలు కృష్ణ దుర్మార్గులైనటువంటి కౌరవులు దేవి వస్త్రాపహరణం చేస్తున్నటువంటి సమయంలో సభలో గొప్ప గొప్పవారున్నారు భీష్మాచార్యులు ద్రోణాచార్యులు కృపాచార్యులు ధృతరాష్ట్రులు ఐదుగురు భర్తలు మహావీరులైనటువంటి వారు ఎవరు ఆమెను కాపాడలేకపోయారు కాపాడలేదు మిన్నకున్నారు చూస్తూ ఉన్నారు అప్పుడు ఆమె కృష్ణ పరమాత్మను ప్రార్థన చేసింది వసుదేవ కుమారక ఓ వసుదేవ కుమారుడు అన్న శ్రీకృష్ణ కావము నా మాన మర్యాదలను కాపాడు తండ్రి అని చెప్పి కామిని అంటే ఆ ద్రౌపది అన్నప్పుడు ఆ వనయాక్షికి ఆ ద్రౌపదికి అక్షయం అంటూ చీరలనిచ్చాడు ఆమె మా మాన మర్యాదలను కాపాడాడు అక్కడ అంత గొప్పవాడాస్వామి ఆయన ఆశ్రిత ఆశ్రితలు అక్షయమగా అలవరించాడు ఎంత తీశారు వాళ్ళు దుర్మార్గులైనటువంటి కౌరవుడు ఎంత ఊడ వినా రాసులు రాసులు చీరలు అక్కడ పడ్డాయి కానీ ఆమె ఒంటి మీద ఒక్క ఒక్కసారి కూడా బట్ వస్త్రం లేకుండా లేదు అది ఆయన యొక్క ఆశ్రిత వత్సలత గొప్పతనం అటువంటి కృష్ణ అటువంటి గొప్పవాడ అయినటువంటి శ్రీకృష్ణ నెగితే నమస్కారం జై శ్రీకృష్ణ జై జయ శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ జై జయ శ్రీకృష్ణ సర్వం కృష్ణ చరణారందరస్కారం శుభ్ర శుభ్రమగు పా అభ్రంకష మహుసరో భూమిన్ విభ్రములగు ధను జసు గర్భం ములు పగుల చేయు ఘనుడౌ కృష్ణ శుభ్రం అంటే ఇక్కడ తెల్లనైన పాంచజన్యం స్వామి శంఖం ఆయన శంఖాన్ని ఊదగానే అభ్రంకష మగుసు ఆకాశం కూడా ఆకాశం కూడా బదలయ్యేంత శబ్దం వచ్చిందట ఆ శబ్దానికి వి విభ్రములవు అంటే భయపడి ధనుజ సుతాగర్భంబుడు రాక్షసుల యొక్క కడుపులు పగిలిపోయాట ఆ శబ్దానికి అంత గొప్పగా ఉంది కృష్ణ పరమాత్మ యొక్క పాంచజన్యం శబ్దం ఆయన పాంచజన్యం పూరించినప్పుడే అంత అంత ధ్వనితోడు పూజ స్వామి ఎంత గొప్పవాడు ఎంత ఎంత ఘనుడు ఘనుడవు కృష్ణ ఎంత గొప్పవాడు ఆయన పాంచజన్యం ఊదంతోటే వాళ్ళ కడుపులు పగిలిపోయి పగిలిపోయి చనిపోయేంత స్థితికి వచ్చేసారు వాళ్ళు అంత గొప్పవాడైనటుండి శ్రీకృష్ణ నీకు నమస్కారం జయమున విజయున కీయమే హయమునములు గోలమో యదించి మహారయమున నొప్పవే తేరున భయమున రిపుసేన పోరగ కృష్ణ కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడికి సారథిగా ఉన్నాడు వైరుల సైన్యం చెల్లా చెదరైపోతూ వేగంగా గుర్రాలను కొరడాలతో అదిలించి రాధంపై నీవు ఎంతో గొప్పగా రథచోదకుడు అయ్యావు ఎందుకని అర్జునుడికి జయాన్ని ఇయ్యడానికే నువ్వు నీ రాధ రాధం యొక్క సారథ్యాన్ని చూసి అర్జునుడి యొక్క పరాక్రమణిస్తే ఈ రింపుసేన శత్రు సైన్యం విరిగి ధైర్యం కోల్పోయి పారిపోవడం మొదలుపెట్టారు అటువంటి జయాన్ని జయాన్ని కలిగించడం కోసం విజయుడికి జయాన్ని కలిగించడం కూడా అటువంటి రథసారధ్యం చేసావు స్వామి ఇంత గొప్పవాడవు నువ్వు నీకు ఇదేమో నమస్కారం దుర్జనుల ఉపసంగము నిర్జింపగదలచినేమో నీకిలా ధార దుర్జనులను వధయింపను అర్జును రథ చోదకుండ వైతివీ కృష్ణ దుర్మార్గులైనటువంటి రాజులను జయించుటకు దుర్మార్గులను వధి వధించడానికి అర్జునుడికి రథచోదకుడు వైతి రథాన్ని నడపడానికి పూనుకున్నావు గదా స్వామి ను నూరు ర ఉండి కృ అర్జునుడికి సహాయం ఏమి చేయనట్టే కనబడ్డావు కానీ అసలు అక్కడ ఉన్న విషయం ఏంటంటే కృష్ణ పరమాత్మ రథం మీద కూర్చొని ముందు యుద్ధానికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను తన వాళ్ళను తన చూపులతోటే వాళ్ళల్లో ఉన్నటువంటి శక్తిని మొత్తం తాను గ్రహించేవాడు అతడు నిర్వీర్యుడైపోయేవాడు ఎదుర్ణవాడు అప్పుడు అర్జునుడు యుద్ధం వాళ్ళను సంహరించేవాడు ఆ విధంగా దుష్టలను సంహరించడం జరిగింది కృష్ణ పరమాత్మే చంపింది నిమిత్త మాతృడు అర్జునుడు అక్కడ ఆ విధంగా రథచోదకుడై దుర్జనులను దుర్మార్గులను వధించడం చేసినటువంటి వాడు కృష్ణుడు అటువంటి కృష్ణా ఇది నమస్కారం శక్రసు చక్రసుతుగాసు కొరకై చక్రము చేపట్టి భీష్ము చంపగజనుని విక్రమమే మని పొగడను నక్రగ్రహ సర్వలోక నాయక కృష్ణ శక్రుడు అంటే ఇంద్రుడు శక్రసుతుడు అంటే ఇంద్రసుతుడు అర్జునుడు భారత యుద్ధం జరిగినప్పుడు అర్జునుడు శ్రీకృష్ణుడి దగ్గరికి వెళతాడు వెళ్ళి సహాయం చేయమని అడిగినప్పుడు సహాయం ఏం సహాయం చేస్తా నేను ఆయుధాన్ని పట్ట యుద్ధం చెయ్యను కాకపోతే నీకు రథసారథిగా ఉంటా అన్నాడు సరే మంచిది అదే అదృష్టం అంటాడు అర్జునుడు ఆయుధమే పట్టనన్నటువంటి కృష్ణుడు భీష్ముడు అర్జునుడి పైన బాణాలు వేసి అంతా చాలా రక్తమయం చేసేస్తాడు అది చూసి కృష్ణుడు చాలా బాధపడి ఇంత బాధ పెట్టాడు కదా నా నా భక్తుణ్ణి అని చెప్పి చేతిలో చక్రాన్ని పట్టుకొని అతన్ని చంపడానికి ఉద్వేగంగా వెళతాడు ఆయుధమే పట్టనన్నటువంటి కృష్ణుడు ఆయుధాన్ని పట్టాడు అతని యొక్క అర్జునుడి పైనటువంటి ప్రేమ అది ఆ విధంగా ఆయన చక్రాన్ని పట్టుకొని వెళ్ళేటువంటి సన్నివేశం అనేది చాలా గొప్పదైనటువంటిది ఆయన అందులో భాగవతంలో పూతను వర్ణించిన పద్యాలు చాలా గొప్పవి దీంట్లో నక్రగ్రహ నక్రగ్రహ అంటే ముసలిని నిగ్రహించినటువంటి వాడు చంపినటువంటి స్వామి సర్వలోకనాయక కృష్ణ నీ పరాక్రమం ఎంత గొప్పది నిన్ను కొనియాడడం ఎవరి నుంచి అవుతుంది నువ్వు చేసిన పనులను పొడడం ఎవరి నుంచి కాదు స్వామి నీకు ఇదే మా నమస్కారం దివిజేంద్ర సూతుని చంపి రవి సూతు రక్షించి నాగు దివిజేంద్ర సుతునిగా చేయు రవి సుతు పరమార్చిత రణమున కృష్ణ ఇది ఒక అందమైన పద్యం దివిజేంద్ర సుతుని చంపియు రవి సుతు రక్షించినావు రఘురాముడు అంటే రఘురాముడు రామావతారంలో దివిజేంద్ర సుతుని చంపి దివిజేంద్రుడు అంటే ఇంద్రుడు ఇంద్రుని యొక్క కుమారుడు వాలి వాలిని చం చంపి రవిసుతుడు అంటే సుగ్రీవుడు వాలిని చంపి సుగ్రీవుని రక్షించావు రఘురామవుడివై ఇంకా దివిజేంద్ర సుతునిగాచియు రవి రవిసుతు భర మార్చితవుర రణమున కృష్ణ దివిజేంద్రుడు అంటే ఇంద్రుడు ఇంద్రుని సూతుడు అర్జునుడు దివిజేంద్ర సుతుడిని కాచాడు అర్జునుడిని రక్షించాడు రవి సుతు బర మార్చితవుర కరుణుని బలహీను తీసి చంపడానికి చంపివేస్తారు అర్జునుడే కృష్ణుని సహాయంతో ఇతరంగంలో స్వామి ఒకళ్ళను చంపి ఒకళ్ళను రక్షించడం దుర్మార్గుని శిక్షించడం సన్మార్గుని రక్షించడం నీ లక్షణం అటువంటి నీకు నమస్కారం కృష్ణ నమస్కారం దుర్భర బాణము రాగా గర్భములో నుండి అపవగా నిర్భర కృప రక్షించి నర్ గర్భకు నభిమన్యుస్తుని అచ్యుత కృష్ణ అభిమన్యుని భార్య అయినటువంటి ఉత్తర గర్భంతో గర్భంలో ఉన్నటువంటి శిశువు అభిమన్యుడి భార్య ఉత్తర అభిమన్యుడి యుద్ధంలో మరణించాడు భార్య గర్భవర్తి అప్పుడు అశ్వత్థామ దుర్యోధనుడు మరణించిన తర్వాత ఇంకా పైన ఉన్న ప్రేమతోటి పాండవులకు హాని చేయాలనే ఆలోచనతోటి ఉప పాండవులను చంపేస్తాడు ద్రౌపదీ పుత్రులను చంపేసి ఇంకా ఉత్తర గర్భంలో శిశువుని కూడా చంపదలిచి అతనిపై ఒక అస్త్రాన్ని వదులుతాడు ఆ అస్త్రం అతన్ని వేస్తూ ఉంటుంది అప్పుడు ఉత్తర ఆ మంటను భరించలేక శ్రీకృష్ణునికి వద్దకు వచ్చి అభవ స్వామి కాపాడుమని పుట్టుకలేనివాడనేటువంటి వాడు ఆ స్వామి చావు పుట్టుకలు ఆయనపు లేవు నిత్యుడు ఆయన అటువంటి ఆ భవా అంటే అది అర్థం ఓ కృష్ణ కావు అంటూ నన్ను రక్షించు అంటూ వేడుకున్నాడు అప్పుడు అతన్ని తన చక్రం ద్వారా రక్షిస్తాడు ఆయన ఆ కడుపులో మంటనంతా తీసేసి రక్షించ అభిమన్యుమారుడైన పరీక్షితును సంపూర్ణ దయతో రక్షించారు అటువంటి ఆ విధంగా కాపాడినటువంటి ఓ కృష్ణ నీకు నమస్కారం గిరులందు మేరు అవుదు సురలందున ఇంద్రుడవుదు చుక్కలలో నన్ పరమాత్మ చంద్రుడవుదు నరులందున నృపతి అవుదు నయమున్న కృష్ణ భగవద్గీతలో స్వామి చెప్తాడు ఈ విషయాలన్నీ గిరులల్లో కొండలల్లో మేరు పర్వతం గొప్పది ఆ మేరువును నేనే సూరలందు అంటే దేవతలందు ఇంద్రుడు గొప్పవాడు దేవతలకు రాజు ఆయన ఆ ఇంద్రుణ్ణి నేనే చు చుక్కలలోన పరమాత్మ చంద్రుడు అవి అయినవు చంద్రుడు చుక్కలన్నిట్లో అన్నిటికీ చంద్రుడు గొప్పవాడు ఆ చంద్రుని నేనే నన్ను రుపతి వౌదు మానవులందరిలో రాజు గొప్పవాడు ఆ రాజును నేనే అని అందరికీ ఒప్పుకునే నచ్చిన విధంగా నయమున సమ్మతంగా కృష్ణ అన్నీ గొప్ప అయినటువంటి అన్నీ కూడా అవన్నీ అటువంటి నీకు నమస్కారం అన్నిటికంటే గొప్పవాడి గొప్ప అధికమైనటువంటి వాడివే నువ్వు చుక్కలను ఎన్నగవచ్చును గ్రక్కున భూరేణువులను గణతింపన గు చుక్కపు నీ గుణజాలము నక్కజమగు లెక్క పెట్టనజు నాకు కృష్ణ కృష్ణ ఆకాశంలో ఉన్న ఎన్నో చుక్కలు లెక్క పెట్టవచ్చు భూమిపై దుమ్ములోని అణువులను లెక్కించవచ్చు అందమైన నీ గుణజాలమును గుణ సముదాయమును లెక్క పెట్టడం ఆ బ్రహ్మదేవుడికి కూడా సాధ్యం కాంతి స్వామి నీ గుణగణాలు అంత గొప్పది ఎవరు లెక్క పెట్టగలరు అజుడు కూడా అజుడు అంటే బ్రహ్మ లెక్క పెట్టరు ఎంత ఆశ్చర్యం ఇది అని పద్య యొక్క అర్థం జగం అఖిల జగంబులు కుర్చిని నఖిల జగంబులు నిక్షేపము చేసి ప్రళయ నీర నడుమన్ రక్షక వట పత్రముపై దక్షత పడించునట్టి ధన్యుడ కృష్ణ ఓ కృష్ణ నీ ఉదరంలో కుక్షి అంటే కడుపు ఉదరంలో జగంబులను దాచి నిక్షేపం చేసి దాచిపెట్టి సము ప్రళయకాలంలో సముద్రంలో నీరథి అంటే సముద్రం సముద్రం నడమలో వడపత్రి సాయి వటపత్రం అంటే మర్రి ఆకు మరీ పసి పసిబాలుడు అయి పడుకొని ఉంటావు పాడించినట్టు కీర్తిశాలువి గొప్పవాడివి ప్ర ప్రళయకాలంలో సృష్టినంతటినీ నీ కుర్చిలో దాచుకుంటావు ఎరుగని వాడినాగా పసిబాలుడి అయి పటపత్రంపై సముద్రం మధ్యన పోలిస్తూ ఉంటాం స్వామి అట్టి నీవు నీకు నమస్కారం